2024 జనవరి 22వ తేదీ చరిత్రలో నిలిచిపోయే సువర్ణ ఘట్టం ఆవిష్కృతమైంది. ఒకటి కాదు, రెండు కాదు, 5 శతాబ్దాల ప్రతి భారతీయుడి కలను సాకారం చేసింది. శోభకృత్ నామ సంవత్సరంలోని పుష్యమాసం శుక్ల ద్వాదశి సోమవారం వేళ కోట్లాది మంది హిందువుల మదిని పులకరింపజేస్తూ బాలరాముడు అయోధ్యలో కొలువు తీరారు. సరిగ్గా మధ్యాహ్నం 12:20 ప్రారంభమైన ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం 1 గంట వరకు నిరాటంకంగా కొనసాగింది. ప్రతిష్టానంతరం వజ్రాలు, వైడూర్యాలు, బంగారు ఆభరణాలు, కిరీటదారుడైన ఆ శ్రీరామచంద్రమూర్తి ఒక చేతిలో విల్లు, మరొక చేతిలో బాణాన్ని ధరించిన ఆ బాలరాముడు భక్తకోటికి దర్శనమివ్వగా యావత్తు ప్రపంచం జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ పులకించిపోయింది. అయితే అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠ వేళ ఉమ్మడి జిల్లాలో పండుగ వాతావరణం నెలకొంది. యావత్ హిందూ జాతి జై శ్రీరామ్ అంటూ పులకరించింది. karimnagar లోని వావిలాలపల్లి గుండు హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీరాముడి గీతాలపై భజనలు చేశారు. 500 సంవత్సరాల కల సాకారం అయ్యే సమయం ఇదని ఆలయ కమిటీ అధ్యక్షుడు మధుకర్ రెడ్డి అన్నారు. ఇప్పటికే ప్రతి ఇంటికి మంత్రాక్షతలను పంపిణీ చేశామని చెప్పారు. ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు చేశామని తెలిపారు. అయోధ్య ప్రాణప్రతిష్ఠను వీక్షించేందుకు ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశామని తెలిపారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేపడతామని అన్నారు. గుండు హనుమాన్ దేవాలయ భక్తులపై శ్రీరాముని ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మధుకర్ రెడ్డితో పాటు ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
రామతీర్థ ట్రస్ట్ ద్వారా అయోధ్యలో బాలరామ ప్రతిష్ఠ జరుగుతున్నటువంటి సందర్భంలో మరి అక్కడి నుంచి వచ్చినటువంటి మంత్రాక్షతలను మరి మా డివిజన్లో మొత్తం కూడా అందరికీ ఇంటింటికి మరి సమర్పించడం జరిగింది. అవి అట్టి అక్షంతలు అందరూ కూడా ప్రతి ఇంటిలోనూ పూజలు నిర్వహించి ఈరోజు బాలరామ ప్రతిష్ఠ అయోధ్యలో జరుగుతున్న సందర్భంగా మరి మన గుండు హనుమాన్ దేవాలయంలో కూడా మరి మా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. స్వామి రాముల వారికి, అమ్మవారికి అందరికీ కూడా అభిషేకాలు నిర్వహించి పూజలు నిర్వహించి మరి ఈరోజు మరి బాలరామ ప్రతిష్ఠ కార్యక్రమం అయోధ్యలో జరుగుతున్న దానిని మరి లైవ్ ద్వారా వీక్షించడానికి ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే మరి భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ అన్ని కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి.
అయోధ్య ప్రాణ ప్రతిష్టను పురస్కరించుకుని పలు ప్రాంతాల్లో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. నగరంలోని మంకమ్మతోట బోధిసత్వ స్కూల్లో విద్యార్థులు శ్రీరాముడు, సీతామహాలక్ష్మి అమ్మవారి వేషధారణలతో ఎంతగానో ఆకట్టుకున్నారు. ఈ సందర్భంగా బోధిసత్వ యాజమాన్యం విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించింది. శ్రీరాముడు యావత్ జగత్తుకు ఆదర్శ పురుషుడని రాజిరెడ్డి రాజేశ్వర్ పేర్కొన్నారు. ఆదర్శవంతమైన జీవితాన్ని కొనసాగించారని తెలిపారు. నారాయణుడే మరి నరుడి రూపంలో వచ్చి తండ్రి మాటను జవదాటకుండా పాలన కొనసాగించారని గుర్తు చేశారు. భర్త అన్నలా ఎలా జీవించాలో నేర్పించిన ఆదర్శ పురుషుడు శ్రీరామచంద్రుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాజిరెడ్డితో పాటు స్టేట్ స్కూల్ చైర్మన్ రాజేశ్వర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
On behalf of the Lord Sri Rama's Prana Pratishtha in Ayodhya, so we conducted a program in our school. We told the children to come in Sri Rama's getup. So many children came in the getups of Sri Rama. So I'm very glad to see my children who followed the traditions and who know about Sita and Rama. So I am very happy to conduct this program in our school. Thank you.
శ్రీరామునికి సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్ట అయోధ్య లోపట అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ సుదినాన ప్రతి ఒక్కరూ కూడా వారి వారి భక్తిని చాటేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ మా బోధిసత్వ విద్యార్థులు కూడా మేము సైతం శ్రీరాముని యొక్క రూపాల్లోపట వచ్చి మా భక్తిని చాటుతామనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజున శ్రీరాముని యొక్క గెటప్స్లో రావడం నిజంగా కూడా మేమందరం కూడా చాలా సంతోషించినటువంటి విషయము. శ్రీరాముడు మరి హిందువులకే కాదు, యావత్ జగత్ కూడా శ్రీరాముడు ఆదర్శ పురుషుడు, ఉత్తమ పురుషుడు, ఆదర్శవంతమైనటువంటి జీవితాలను మరి ఎలా మనము గడపాలనేటువంటి విషయాన్ని తెలియజేసిన వాడు శ్రీరాముడు.
అయోధ్య ప్రతిష్టను పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ సందర్భంగా నగరంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. గత 200 రోజులుగా నిత్యం అన్నదానాన్ని చేపడుతున్నామని క్లబ్ ప్రతినిధులు చిదుర సురేష్, నడిపల్లి వెంకటేశ్వరరావు అన్నారు. Lions Club of Karimnagar 320G ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వేడుకగా జరిగింది. పేషెంట్స్తో పాటు సహాయకుల ఆకలి తీర్చేందుకు ఇటు కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. సుమారు 500 సంవత్సరాల భక్తుల కల నెరవేరిందంటూ గుర్తు చేశారు. అయోధ్య రామాలయ ప్రతిష్ఠ రోజున ఇలా సేవా కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషదాయకమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో చిద్ర సురేష్, వెంకటేశ్వరరావు, గడప కోటేష్ కుమార్, లయన్స్ క్లబ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ భారతీయుల యొక్క ప్రధాన కాంక్ష అయినటువంటి భగవత్ స్వరూపుడు శ్రీరామచంద్రుని యొక్క ప్రతిష్ట ఈరోజు అయోధ్యలో పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ 320G జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ కృష్ణకిషోర్ గారి నాయకత్వంలో జిల్లా గవర్నర్ రాజిరెడ్డి గారు, అలాగే వైస్ గవర్నర్ శనివీరావు గారు, కోదండరాము గారి నాయకత్వంలో ఈరోజు స్థానిక సివిల్ హాస్పిటల్లో అన్నార్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని మా జిల్లా చేపట్టడం జరిగింది. Saptagiri Lions Club of Karimnagar Saptagiri వాళ్ళు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ రోజున ఇది గత జూలై నుంచి నిరంతరంగా స్థానిక సివిల్ హాస్పిటల్లో ఉన్నటువంటి అవసరం ఉన్నటువంటి పేషెంట్లకు ఉన్నటువంటి అటెండెంట్స్ కూడా ఉదయం అల్పాహారంతో పాటుగా మధ్యాహ్నం భోజనాన్ని లయన్స్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ నిరంతరంగా అందిస్తూ.
రాముని ప్రతిష్ఠ చేయడం మరి యావత్ ప్రపంచంలో ఉన్న హైందవులందరికీ కూడా మంచి పండుగ రోజు. ఈనాడు మా జిల్లా 320G జిల్లా గవర్నర్ హనుమల్ల రాజిరెడ్డి గారు ఆధ్వర్యం లోపల మరి ఈ సంవత్సరం జూలై 1వ తారీఖు నుంచి karimnagar లోని మాతా శిశు కేంద్రం లోపల మా లైన్ సభ్యులందరూ కూడా కలిసి నిరంతరంగా ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ కూడా చేస్తున్నారు. ఈ విధంగా మా జిల్లా లోపల పెద్దపల్లి, అలాగే రామగుండం, అలాగే మంచిర్యాలలో దాదాపు 1000 మందికి అన్నదానం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా మంచి స్వీట్స్తోని మంచి భోజనంతో ఈరోజు నిత్యం లాగానే ఈరోజు కూడా మరి ఇక్కడ ఆర్ధులకు హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ యొక్క అటెండెంట్స్కి వాళ్ళకు కూడా మరి మంచి భోజనం జరుగుతుంది.
అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా karimnagar లోని మానేరు విద్యాసంస్థల ఆధ్వర్యంలో రామ్లల్లా కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలకు చెందిన పలువురు విద్యార్థులు శ్రీరాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, భరతుడు, హనుమంతుడు తదితరుల వేషధారణలో హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. వేషధారణలతో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటూ భారీ ర్యాలీ చేపట్టారు. అదేవిధంగా అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విద్యార్థులందరికీ లైవ్ టెలికాస్ట్ను చూపించారు. విద్యార్థులు రామనామస్మరణతో పాఠశాల అంతా మారుమ్రోగిందని చెప్పాలి. మానేరు విద్యార్థులు ఇటీవల శ్రీరామ ఆకృతం చేసి తెలంగాణ వ్యాప్తంగా పలువురు ప్రశంసలు పొందారని విద్యాసంస్థల చైర్మన్ కడారి అనంతరెడ్డి అన్నారు. బాలరాముడి ప్రాణ ప్రతిష్టాపన శుభ సందర్భంగా విద్యార్థులు అత్యద్భుతంగా వేషధారణ చేసి ప్రదర్శనలు చేసి ఎంతగానో ఆకట్టుకుంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో మానేరు విద్యాసంస్థల డైరెక్టర్ కడారి సునీతారెడ్డితో పాటు ప్రిన్సిపల్లు, వైస్ ప్రిన్సిపల్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు. karimnagar కట్టా రాంపూర్ కాకతీయ స్మార్ట్స్ కిడ్స్ పాఠశాల విద్యార్థులు సీతారామ లక్ష్మణ ఆంజనేయ వేషధారణలతో వచ్చి విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాఠశాలల నుండి స్థానిక అంబేద్కర్ స్టేడియం వరకు ర్యాలీగా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ నినాదాలతో ఎంతో చురుగ్గా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని పాఠశాల కరెస్పాండెంట్ గుణాల క్రాంతికుమార్ శ్రీ సీతారామ లక్ష్మణుల చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు. ఆ తర్వాత ఈరోజు అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ గల విశిష్టతను మరియు గత 500 సంవత్సరాల నుంచి మన ఈ అయోధ్య రామ మందిరం గురించి ఏ విధంగా పోరాడుతూ వచ్చామో, ఎలా సాధించామో వివరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ దశరథం, అధ్యాపక బృందం, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు. karimnagar రూరల్ మండలం దుర్సేట్ గ్రామంలో సోమవారం అయోధ్యలో జరిగే శ్రీ రామ విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా వేణుగోపాలస్వామివారి దేవాలయంలో ఆలయ పూజారి శ్రీ చిగురాల మధుసూదనాచారి మన్విత్ గార్ల ఆధ్వర్యంలో శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామివారి ఉత్సవమూర్తులకు మరియు ఆంజనేయ స్వామివారికి ఫల పంచామృతాభిషేకం, అష్టోత్తర పూజ, హారతి, తీర్థప్రసాద వితరణ అనంతరం శ్రీ సీతారామచంద్ర స్వామివారి పల్లకీ సేవ, ఊరేగింపు మరియు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గాజుల వెంకటమ్మ, ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు, మాజీ ఉప సర్పంచ్ కోర్టుకంటి వేణుమాధవ్, వార్డు మెంబర్ కోరుకంటి వెంకటేశ్వరరావు, నందాల తిరుపతి, బుర్ర హరీష్ గౌడ్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు. అయోధ్యలో ఈరోజు శ్రీ సీతారాముల ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకుని సమస్త దేశ ప్రజలు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, సీతారామచంద్రుల పరిపూర్ణ అనుగ్రహం సిద్ధించాలని, లోక కళ్యాణం జరగాలని karimnagar హౌసింగ్ బోర్డు కాలనీ ఉమామహేశ్వర ఆలయంలో సీతారాముల ఉత్సవమూర్తుల అభిషేకం, స్నపనం, కళ్యాణ మహోత్సవాలను నిర్వహించారు. karimnagar వైదిక పురోహితులు గంగవరం నాగేశ్వర శర్మ, వల్మికం శ్రీనివాస శర్మల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకుని karimnagar లో పలు కార్యక్రమాలు చేపట్టారు.
నగరంలోని మెహర్ నగర్ వివేకానందపురి కాలనీలో శ్రీరామ యజ్ఞాన్ని నిర్వహించారు. ప్రముఖ అర్చకుడు వంశీకృష్ణమాచార్యుల సమక్షంలో పూజా కార్యక్రమాలు జరిగాయి. సుమారు 500 మంది భక్తజనులు హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసుల అధ్యక్షుడు కంకణాల శ్రీనివాసరెడ్డి, వీర్ల సంజీవరావు, సుధాకర్ రావు, శ్రీమాన్ శ్రీనివాసరెడ్డి, లక్ష్మారెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకొని మా karimnagar లోని మెహర్ నగర్ వివేకానందపురి కాలనీలో, అంటే 40వ డివిజన్ కిందకి వస్తుంది. ఈ కాలనీలో ఈరోజు శ్రీరామ యజ్ఞం నిర్వహించడం జరుగుతుంది. శ్రీమాన్ శ్రీ వంశీకృష్ణ అయ్యగారి ఆధ్వర్యంలో యజ్ఞం జరుగుతుంది. ఇదంతా కాలనీవాసుల అందరి సహకారంతో ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం.
karimnagar లోని మెహర్నగర్ కాలనీలో శ్రీరాముని యజ్ఞము నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ కాలనీ వాసులు దాదాపు 400-500 మంది భక్తులు పాల్గొన్నారు. ఈ వాడ కాలనీ పెద్దలందరి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది.
ఈ మేరకు నగరంలోని సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో అయోధ్య ప్రాణ ప్రతిష్టను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వీక్షింపజేశారు. ఆలయ కమిటీల ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దిండిగాల మహేష్, ఆలయ కమిటీ అధ్యక్షుడు గౌతమరావు, ఆలయ ప్రధాన అర్చకులు రామాచార్యులు, తుమ్మల రమేష్ రెడ్డి, రాజిరెడ్డి, శ్రీనివాసరెడ్డి, ఆలయ కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
గోవిందుడానా కలిమియు నీవే కరుణానిధి. తలపులు నీవే ధరణి ధరానా తెలములు నీవే నీరజనాభ.
మనోహరం సర్వలోకనాయకం శంకరాది సేవ్యమానం దివ్యనామ కీర్తనం. శంకరాది సేవ్యమానం దివ్యనామ కీర్తనం. రామ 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 నామ తారకం. రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం. రామ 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 నామ తారకం. రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం.
అయోధ్యలో శ్రీ సీతారామచంద్ర వారి విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ఈరోజు శ్రీ బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో సిరా పులిహేర ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు. karimnagar శివాలయం బస్టాండ్ ఎదురుగా రాజీవ్ చౌక్, మంచిర్యాల చౌరస్తా, వీరాంజనేయ దేవస్థానం, ఎస్ఆర్ఆర్ కాలేజ్ పలు కూడళ్లలో పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాచమల్ల ప్రసాద్ మరియు సేవా సమితి సభ్యులు అందరూ పాల్గొన్నారు. శ్రీరామచంద్రుల వారి విగ్రహ పునఃప్రతిష్టాపన సందర్భంగా ప్రసాద వితరణ చేయడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని సేవా సమితి సభ్యులు స్పష్టం చేశారు.